మూడు ఎత్తే అయిపోయింది.
చెప్తావా లక్ష్మణ్కి ఒకసారి?
వాటిని చూడండి.
కొంచెం ముద్దుగా పెట్టు, అది ఇట్లా ముద్దుగా కనబడుతుంది. బొర బొర కొడుతుంది.
మళ్ళీ అయితే ఇట్లా
ఏ పడక కొంచెం మంచిగా కనబడుతుంది.
మీద పెట్టు.
అలా చూడండి.
ఫస్ట్ అత్తయ్య. మళ్ళీ నువ్వే పెట్టు.
వేసి చిన్న దగ్గర పెట్టు. పెద్ద చేయబట్టి అవి పైకి ఎక్కుతుంది.
ఇది పట్టుకుంటుంది కానీ.
పక్కనే ఉంటుందట.
పెట్టు మరి. క్రియేట్ చేద్దాం. ఫస్ట్ గుడ్డు నుంచి ఉంది కదా.
వాళ్ళ మమ్మీ డాడీ అది.
అవి ఎగిరిపోతాయి.
పాట వస్తే వాడండి ఒకటి.
Good evening all of you. నా పేరు స్వాతి, మాది Jagityal. నేను సరస్వతి శిశు మందిర్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. నేను హోమ్ ట్యూషన్కి డాక్టర్ విజయలక్ష్మి గారి వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళ పాపకు హోమ్ ట్యూషన్కి. మా బాబుకు బర్డ్స్ అంటే చాలా ఇష్టము. అందుకోసమని మా బాబు బర్త్డే కోసమని మేడం గారు బర్డ్స్ని గిఫ్ట్గా ఇచ్చారు. అవి 1 ఇయర్ అవుతుంది ఇంట్లోకి వచ్చి. 1 ఇయర్ లోపలనే మా బాబు బర్త్డే లోపలనే ఎగ్స్ పెట్టి వరలక్ష్మి శుక్రవారం రోజు నైట్ 7 వరకు అలా ఫస్ట్ బర్డ్ వచ్చింది. నాకు చాలా సంతోషం అనిపించింది. అమ్మ వాళ్ళకి పెద్దమ్మ వాళ్ళకి చెప్తే బారసాల చేయాలి, ఇంట్లో పండగ రోజు వచ్చింది, మనకు మంచి అనిపిస్తుంది అన్నారు. ఇక నాకు కూడా సంతోషం అనిపించి మా బాబు సంతోషం కోసమని నేను 21st డేని చేసుకున్నాను, నా సంతోషంగా జరుపుకున్నాను. Thank you.